కలపండి. దీన్ని మృగముద్ర అని అంటాం. మృగము అనగా గో ఒక ముఖముల, ఆవు ఒక ముఖముల మన చెయ్యి అనేది ఉంటుందన్నమాట. మనం ఈ అరగంట సేపు అమ్మవారికి కానీ గణపతికి కానీ పుష్పాన్ని సమర్పించిన, నైవేద్యాన్ని పెట్టిన, సంకల్పాన్ని చెప్పుకున్న, అర్చన చేసుకున్న ఈ మూడు వేళ్లతో చేయడం ప్రదాయం. కాబట్టి ముందుగా ముక్కు మీద చేవేసుకోండి, సంకల్పాన్ని చెప్పుకుందాం. ప్రాణానాయమ్య ఓం భూ ఓం భువః ఓం శువః ఓం ఓం దవః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. తీసి మమ అని అనుకోవాలి. వినిపించి రెండు అక్షంతలు చేతితో పట్టుకోండి. శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణు రాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవారాహకల్పే వైవస్వతమన్వంతరే షష్ఠి సంవత్సరానామధ్యే శ్రీ క్రోధీ శిశిర ఋతో మాఘమాసే శుక్లపక్షే చతుర్థ్యాం తత్కాల పంచమ్యాం శుభతిథో వాసరः భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథోః సంకల్పితాస్య శ్రీ భక్తజనగోత్రః నామధేయస్య. మగవారి యొక్క గోత్రము, మీ పేరు, మీ ధర్మపత్ని పేరు, పిల్లల పేరు మనసులో తలుచుకోండి. దంపతులుగా కాకుండా ఒకరే వచ్చిన వారు మీ గోత్రము, మీ పేరు, యజమాని అయితే యజమాని, ధర్మపత్ని అయితే పిల్లల పేరు మనసులో చెప్పుకోండి. సహకుటుంబానాం అమ్మవారిని చూస్తూ అందరూ కలిసి ఏకకంఠముతో సంకల్పాన్ని చెప్పండి. అచ్యుత గోత్రోద్భవీం శ్రీ మహాలక్ష్మి శ్రీ భువనేశ్వరి సహిత శ్రీ జ్ఞాన సరస్వతి దేవత ఆలయ ప్రాంగణే మమ కుమారస్య మమ పుత్రీ ప్రథమ అక్షర స్వీకార మహోత్సవ శుభ కార్యక్రమే మమ యథాశక్తి ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం శ్రీ మహాంచ అహం కరిష్యే.
అచ్యుత
ఆ చేతిలో అక్షంతలు గణపతి దగ్గర వేసి మీ కుడి చేతి ఒక ఉంగరపు వేలుతో నీళ్లు ముట్టుకొని తీసేయండి. రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్ తో నీళ్లు టచ్ చేసి తీసేయండి.
అందరూ నేను మీకు ఇచ్చిన పలకల్ని చేతిలోకి తీసుకోండి. ఆ పలకల్ని ముందు రోజు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి ఇచ్చిన పలకలు కాబట్టి ఆ పలకల్ని చేతిలోకి తీసుకొని అక్షరాభ్యాసం పిల్లల యొక్క శిరస్సు పైన తలకి తగలకుండా పైకెత్తి పట్టుకోండి. చెప్పండి. సరస్వతి మహాభాగే విద్యే కమలలోచని విద్యారూపీ దేహి నమోస్తుతే. ఓం. త్వరగా రాయించాలి, ఒకేసారి రాయించాలి, ఒకసారి మాత్రమే గుర్తించాలి. శ్రీరామ అన్న ఆవు రాసిన వాళ్ళు పిల్లలకి ఇచ్చేయండి, పలకా పలక పిల్లలకి ఇచ్చేయండి.
ఓం సరస్వతి నమః. దంత పంక్తిం పాతు. పళ్ళు వరుస దంతాలు చేయి జాగ్రత్త, కంచెలా ఉంచండి. అగో పొద్దున్న కావాలని తోముతున్నారు ఇక్కడ. ఓం సరస్వతి నమః. జిహ్వ అగ్ర వాసి కంచెలా ఉంచకండి. చేయి కడుక్కోండి, చేయి కడుక్కోండి, తుడిచి కడుక్కోండి, కడుక్కోండి. సహజంగా అక్షరాభ్యాసం చిన్నతనంలో.